బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే వీడియోలో చూద్దాము. షోల్డర్స్ జారకుండా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అదే విధంగా అయితే మనం క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగు, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు రావాలంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా డ్రా చేసి కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనం ఖర్చుల సైడ్ అయితే హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అయితే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి షేప్ అనేది పట్టే పట్టేయకుండా అలాగైతే ఫ్రీగా ఉండేటట్టుగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే నేను మార్క్ చేసుకొని గీస్తున్నాను చూడండి. ఇదైతే చంక రౌండ్ రౌండ్ షేప్లో రావడానికి అయితే ఈ స్కేల్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మెయిన్ డాట్ పొడుగు ఎంత అయితే ఉందో అంత మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టుకాడ నుంచి మెయిన్ డాట్ పొడుగు ఎంత వస్తే అంత అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ అయితే ఎంత డీప్ ఉందో చూద్దాము. షోల్డర్కి ఖర్చు కావాల్సినంత వదిలేసుకొని అక్కడ నుంచి వీడియోలో చూపిస్తున్నానుగా ఉక్సులు పట్టీ అయితే మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీనే తీసుకోవాలండి, కాజాల పట్టీ అయితే ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది కాబట్టి మార్క్ చేసుకోకూడదు. ఈ తర్వాత మనకి ఉక్సులు పట్టీ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి కాబట్టి నాలుగో ఉక్సు కాడికి మార్క్ చేసుకోండి. ఆ తర్వాత సైడ్ జాయింట్స్ దగ్గర ఎంతైతే కుట్టు వేసి ఉంటారో షేప్ పట్టీకి పైనుంచి మార్క్ చేసుకోవాలి. వీళ్ళకి చూడండి నెక్ అయితే ఆరున్నర ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు మనం గీసుకున్న దాంట్లో రౌండ్ షేప్ ఈ స్కేల్ నుంచి చూసేసుకొని గీసుకోవాలి. చూడండి వీళ్ళకి మెయిన్ డాట్ పొడుగు అయితే పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఏంటబ్బా ఇంత పద్నాలుగు ఉందని చెప్పి నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. వీళ్ళు కొంచెం బాగా హైట్ ఉంటారులేండి ఈ జాకెట్ గల వాళ్ళు, అందుకని. ఈ తర్వాత అక్కడ స్ట్రైట్గా అయితే మనకి పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, అక్కడ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా నాలుగో ఉక్స్ కాడ, అక్కడ పావు ఇంచు మందంతో ఖర్చు అయితే డ్రా చేసుకొని మూడున్నర ఇంచులకైతే గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత మెయిన్ డాట్ వాళ్ళకి ఎంత వెడల్పు ఉంది సేమ్ మాకు జాకెట్ లాగే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు, అందుకని వాళ్ళకి మూడు ఇంచులు అయితే ఉంది. హైట్ కూడా మూడు ఇంచులే ఉందండి. మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా ఉక్సులు పట్టి కాడ నుంచి నాలుగు ఇంచులకి గుర్తు పెట్టుకొని స్ట్రైట్ లైన్ అయితే గీసేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ డాట్ పొడుగు చూడండి, ఆది జాకెట్లో ఎలా ఉందో సేమ్ అట్లానే గీయమన్నారు. వీళ్ళకైతే మూడు ఇంచులు అయితే వచ్చింది.
ఇప్పుడు ఆ మూడింటిని కలుపుతూ ఇలాగైతే గీసే గీయాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే వచ్చేస్తుంది. మనం ఏ విధంగా కట్ గీసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి కుట్ట కుట్టండి. బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వీడియోలో షోల్డర్స్ జారకుండా ఎలాగా కటింగ్ చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. చూడండి, టక్స్ వేయటం కూడా చూపిస్తాను. చాలా సింపుల్ అండి బ్లౌజ్ కటింగ్. చూడండి, కుడుతున్నాను కదా.